Telugu రాష్ట్రాలకు పెట్టుబడులు రప్పించడమే లక్ష్యంగా ఏపీ, తెలంగాణ ముఖ్యమంత్రులు దావోస్లో అడుగుపెట్టారు. పవర్ పాయింట్ ప్రజెంటేషన్తో పాటు కీలక వ్యక్తులను తమతో తీసుకెళ్లారు. తమ రాష్ట్రానికి వస్తే ఎలాంటి సదుపాయాలు ఉంటాయనే దానిపై క్లియర్గా వివరించనున్నారు. గడిచిన 10 ఏళ్లు దావోస్కు తెలుగు రాష్ట్రాల నుంచి ముఖ్యమంత్రులు అక్కడికి వెళ్లడం ఇదే తొలిసారి. పెట్టుబడులు రప్పించేందుకు దక్షిణాది రాష్ట్రాలైన ఏపీ, తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు పోటీ పడుతున్నాయి. 130 దేశాల నుంచి 3000 మంది నాయకులు, 1600 మంది బిజినెస్ మ్యాన్లు, 100కు పైగా టెక్ దిగ్గజాలు ఈ సదస్సుకు హాజరు కానున్నారు. cm revanth reddy team పక్కా ప్లాన్తో దావోస్కు వెళ్ళింది. తెలంగాణకు వచ్చేసరికి ఫోర్త్ సిటీకి పెట్టుబడులు రప్పించేందుకు కృషి చేస్తున్నారు. రెండుసార్లు విదేశీ పర్యటనలు తమకు అనుకూలిస్తుందన్నది ప్రభుత్వం ఆలోచన. ఫ్యూచర్ సిటీకి ఉన్న అడ్వాంటేజ్లను పారిశ్రామికవేత్తలకు వివరించనుంది. దీనికి సంబంధించి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ సిద్ధం చేసింది. హైదరాబాద్లో గ్లోబల్ కంపెనీలు తమ కార్యకలాపాలు నిర్వహిస్తున్నాయి. అలాగే ట్రాన్స్పోర్ట్ సదుపాయాలు, స్కిల్ యూనివర్సిటీ వంటి ప్రాముఖ్యతను వందలాది మంది పారిశ్రామికవేత్తలకు వివరించనుంది. టీ హబ్, ఇతర IT కంపెనీలు రావడానికి కృషి చేసిన ఐఏఎస్ అధికారి జయేష్ రంజన్ వెళ్లడం తెలంగాణకు అడ్వాంటేజ్. ఎందుకంటే గతంలో ఆయన చాలాసార్లు దావోస్కు వెళ్లారు. అది కూడా కలిసి వస్తుందని భావిస్తోంది. ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దావోస్ సదస్సుకు భారతదేశం నుండి అత్యధిక సార్లు హాజరైన నేతల్లో ఒకరు. దావోస్ వేదికగా అనేక పెట్టుబడులను ఆకర్షించారు. హైటెక్ సిటీ నిర్మించడం ప్రపంచ దిగ్గజ సంస్థలకు ఆహ్వానించారు. ఆయన సాధించిన గొప్ప విజయాలలో కీలకమైనవి ఆయన ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో ప్రతి ఏడాది దావోస్కు వెళ్తున్నారు. ఆయనకు అక్కడికి వెళ్లిన నుంచి ప్రపంచవ్యాప్తంగా ఉండే పలువురు పారిశ్రామికవేత్తల్లో మంచి సంబంధాలు ఉన్నాయి. గతంలో తమిళనాడు ఎకనామిక్ డెవలప్మెంట్ బోర్డులో వైస్ ప్రెసిడెంట్గా పనిచేశారు. సరీన్ పరాపరకత్ ఆయన కాలంలో తమిళనాడుకు పెట్టుబడులు వెల్లువెత్తాయి. కూటమి అధికారంలోకి వచ్చిన తరువాత సరీన్ పరాపరకత్ ఏరుకోరి ఏపీకి తీసుకొచ్చారు CM Chandrababu. AP economic development board వీసీగా ఆయనను నియమించారు. ఏపీకి విశాలమైన కోస్తా తీరం, కొత్త రాజధాని అమరావతి, IT హబ్కు కేరాఫ్గా విశాఖను పరిచయం చేయనున్నారు. Mittal steel plant, green energy unit నెలకొల్పడం లాంటి అంశాలు ప్రస్తావించే అవకాశం ఉంది. ఎటు చూసినా పెట్టుబడులను రప్పించేందుకు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రుల మధ్య పోటీ నెలకొందనే చెప్పవచ్చు.